మొన్నటి రోజు సాయంత్రం ఎనిమిది సంవత్సరాల బాలిక మీద లైంగిక దాడి జరిగిందని చెప్పి ఒక రిపోర్ట్ రావడం జరిగింది. చాలా అమానుషకరమైన సంఘటన. వెంటనే మన కృష్ణా జిల్లా ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారు స్పందించి గన్నవరం డిఎస్పీ చలసాని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేయడం జరిగింది. దర్యాప్తులో తెలియని విషయాలు ఏంటంటే, బాలిక యొక్క మేనమామ వరుస అయ్యే చాంద్ బాషా అనే ముప్పై సంవత్సరాల వ్యక్తి ఆ పాపకి ఆ పాపని బెదిరించి మా వినాయక చవితి దగ్గర నుండి కూడా పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడని, అలానే ఇంట్లో చెప్తే చాకుతో పొడుస్తానని చెప్పి బెదిరించాడని చెప్పి ఆ దర్యాప్తులో తేలిన సంగతులు. దర్యాప్తు అనంతరం ఈరోజు గన్నవరం డిఎస్పీ గారు ముద్దాయిని అరెస్ట్ చేసి కోర్టుకి తరలించడం జరిగింది. ఈ ఈ దర్యాప్తులో తేలిన విషయాలను బట్టి ప్రతి ఆడపిల్ల తన్ తల్లి తండ్రి కూడా వాళ్ళ ప్రవర్తన విషయంలోనూ, వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనే విషయాల మీద చిన్నపిల్లలకి పూర్తిగా అవగాహన కల్పించాలని చెప్పి మా పోలీస్ శాఖ తరపు నుంచి మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight
Five one eight nine eight five one.